గత నెల రోజులుగా ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండల కేంద్రంలోని రామ్నగర్ కాలనీలో సంచరిస్తున్న అటవీ జంతువును ఎట్టకేలకు రామ్నగర్ కాలనీ వాసులు అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో పట్టుకున్నారు. సీసీ ఫుటేజ్లో గమనించిన పలువురు ఇది మార్నాగి అని, మరికొందరు అడవి ముంగిసా అని ఇతర జంతువుల పేర్లు చెబుతూ భయాందోళనకు గురయ్యారు. ఆదివారం రోజున రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో రామ్నగర్ కాలనీలో మొండె లక్ష్మణ్ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఈ జంతువు కనిపించింది. గమనించిన స్థానికులు అటవీ శాఖ అధికారులకు సమాచారం చేరవేయగా మాజీ సర్పంచ్ సుంకట్రావు పంచాయతీ సిబ్బందితో కలిసి వలవేసి ఉంచారు. స్థానికులు అర్ధరాత్రి పూట ఇంటిపైన చప్పుడు రావడంతో అందరూ హుటాహుటిన లేచి పరిశీలించగా వలలో ఈ అటవీ జంతువు చిక్కుకొని ఉన్నది. స్థానిక యువకులు ఈ జంతువును చాకచక్యంగా పట్టుకొని అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో పులిమడుగు సెక్షన్ అధికారి ఎం చంద్రారెడ్డి, అటవీ శాఖ సిబ్బంది సంజీవ్ కలిసి వాహనంలో చిద్దారి ఖానాపూర్ అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లారు. అక్కడి వల నుండి ఆ జంతువును తీసి స్వేచ్ఛగా బయటకు వదిలేశారు. అది స్వేచ్ఛగా పరుగులు తీస్తూ అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోయింది. అయితే ఈ జంతువును అటవీ శాఖ అధికారులు గుర్తించారు. దీన్ని పునుగు పిల్లి అంటారని తెలిపారు. పునుగు పిల్లిని చూసి చాలామంది భయభ్రాంతులకు గురయ్యారని, ఎట్టకేలకు రామ్నగర్ కాలనీ యువకులు ధైర్యం చేసి వలలో చిక్కడం వల్ల చాకచక్యంగా పట్టుకొని తమకు అప్పగించగా ఖానాపూర్ అటవీ ప్రాంతంలో దాన్ని వదిలివేయడం జరిగిందన్నారు. యువకులు ధైర్యంగా ముందుకు వచ్చి అటవీ జంతువు పునుగు పిల్లికి ఎలాంటి హాని కాకుండా అటవీ శాఖకు అప్పగించి దాన్ని అటవీ ప్రాంతంలో వదిలేసేందుకు వారు కూడా అక్కడికి వచ్చి సహకరించి అటవీ ప్రాంతంలో పునుగు పిల్లిని వదిలేయడం జరిగిందన్నారు. అటవీ శాఖ సిబ్బందికి సహకరించి వన్యప్రాణుల సంరక్షణకు తోడ్పడిన యువకులను అటవీ శాఖ అధికారులు ప్రశంసించారు. అటవీ జంతువులకు ఎలాంటి హాని తలపెట్టరాదని, ఏదైనా సమాచారం ఉన్నా ఏదైనా జంతువు కనిపిస్తే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించాలని అన్నారు. ధైర్యం చేసి పూనుగు పిల్లిని పట్టుకుని అటవీ శాఖ అధికారులకు అప్పగించి అడవిలో వదిలి వచ్చినందుకు స్థానిక రామ్నగర్ కాలనీవాసులు సైతం ఆ యువకులను అభినందించారు.
शटर शटर में
ये देख, ये देख, निकाले वीडियो निकला।
और क्या बड़ा है जी वो इसकी माँ का।
अब बाबा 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 क्या बहुत, अरे मैं लाइव देखे ब्रो, बहुत बड़ा है वो। रुको, कैसा कूद रहा कि नहीं? रुको रुको, कूद गया, रुको रुको, कूद गया।
मारे इस पे लाइट थोड़ा।
वो भैया वजन वाले सब लोग बराबर हमारे।
अरे बाप, बहुत बड़ा है ना साला जी।
डरता देखना, यहाँ आने के बाद भाग जाता काय म्हणून।
देखो ताड़िंग कोणतरा। अरे कडे रे, भागवा तुम्ही।
तू कुछ नको छोड़ चिन्या मैं तेरा तेरे पास मुंह नहीं
अरे रे शाही ते लाकूड आले र जालीमध्ये।
नाही नाही, हे लाकूड तर वरीच आहे एवढा।
काय ओढू हे लाकूड? लावून टाका, लावून टाका।
కట్టేసారు ఇక తీసేటప్పుడు జాగ్రత్త చేయాలి.
मुंडी के पास लो, मुंडी मुंडी
పొడుగు సార్.
ऊपर उठा ना मुंडी।
అదే ఆదిలాబాద్.
సార్ పట్టండి సార్. అరే సార్, టెన్షన్ పడకండి.
నేను టెన్షన్ పడతాను.
మేమున్నాం సార్.
నేను భయపడతాను.
कसा आता है?
బస మదత్.
అన్న కూర్చో.
अपन क्या करेंगे अभी? नहीं क्या? काम खत्म.
అన్న రేపు కలుద్దాం.
अबे मेरे हाथ में इतनी मंडल.
దీని పేరు పునుగు పిల్లి అంటారు.
అండ్ ఖానాపూర్ రోడ్.
అవ్వ, అది మొత్తం ఎట్లా చూస్తాను చూడు.
రిపోర్టింగ్.
రామ్.
అరే.
దాన్ని మెల్లగా తీయాలి.
काट रहा हूँ मामा. अबे इधर ही खींच रहे.
अरे मुंह उधर कर, बेंच मुंह उधर कर दे.
మీకు కూడా అట్లా క్లాస్ ఇప్పిద్దాం, టూ త్రీ అవర్స్ అట్లా ఇప్పిద్దాం. మీకు ఇట్లా ఇంట్రెస్ట్ ఉంది మంచి, ఎందుకంటే అట్లా దాదాపు జనరల్గా ఏంటంటే ఇప్పుడు మీరు రిస్క్ తీసుకున్నారు. ఈయన చిన్న ఏదైనా భయపడతలేడు.
Thank you అన్న.
Thank you అందరికి. అన్న మీరు ఇంద్రవెల్లి గ్రామంలో గత ముప్పై రోజుల నుంచి వెళ్ళి పునుగు పిల్లి మర్మంగానే రెండు తిరుగుతున్నాయి. ఈ బ- జనం ఏంటంటే భయభ్రాంతులకు గురయ్యారు. మాకు కాంప్లైంట్ చేస్తే మేము వచ్చినాం. వచ్చి యూత్ సాయంతో ఈరోజు పట్టుకొని ఖానాపుర ఫారెస్ట్లో విడిచిపెట్టినాం. దీంతో ఎలాంటి నష్టం లేదు. ఏంటంటే ఇది మనకు మానవ మానవులకు ఏంటంటే నష్టం చేయదు. ఇది అంతరించిపోయే జాతి అన్నట్టు. దీన్ని కాపాడుకునే బాధ్యత మనకు ప్రతి ఒక్కరి మీద ఉంది. దీనికి సహకరించిన యూత్, మన యూత్ ఏంటి, ఇంద్రవెల్లి యూత్ పిల్లలకు అందరికీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇంద్రవెల్లి.
ఇంద్రవెల్లి రామ్నగర్ కాలనీ యూత్ పిల్లలు మాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసి ఫోన్ చేసినాక మేము అందరం కలిసి దగ్గర దగ్గర త్రీ అవర్స్ అది చేసిన తర్వాత మేము వెళ్ళిపోయిన తర్వాత దాని సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చిన తర్వాత వీళ్ళు రిస్క్ తీసుకొని పట్టుకొని మాకు అప్ప అయిపోయింది. దాన్ని తీసుకొచ్చి అందరు ఖానాపూర్ ఫారెస్ట్లో విడిచిపెట్టినాము. మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున యూత్ పిల్లలందరికీ రామ్నగర్ రామ్నగర్ పిల్లలకు కృతజ్ఞతలు. ఇలాంటి మంచి ప్ర పనులు చేసినందుకు మా డిపార్ట్మెంట్ కృతజ్ఞత తెలుపుతూ అటవీ శాఖ అధికారులకు తెలుపు వీళ్ళకి సం అని హెల్ప్ చేసేందుకు మేము అది చేస్తాము. వీళ్ళు ఏంటంటే చాలా మంచి పని చేసారు. ఇది ఏంటంటే అందరు భయపడ్డారు. వీళ్ళు ఏంటంటే పిల్లల కష్టానికి అప్రిషియేట్ చేస్తాను. ఇట్లా ప్రతి ఒక్కరు ఇట్లా ఉండాలి. ఏంటంటే మన వీళ్ళు రిస్క్ చాలా రిస్క్ తీసుకొని ఈ జంతువును కాపాడిర్రు.
అని కాదు
ఇది ఏంటంటే అంతరించిపోతే జాతి అన్నట్టు. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. స్వేచ్ఛ తీసుకొచ్చి బయట అడవిలో ఖానాపూర్ ఫారెస్ట్లో విడిచిపెట్టినాము, ఇంద్రవెల్లి సెక్షన్లో.
అడవిలో.
అంటే మనకు హాని చేయదు అన్నట్టు. ఇది దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మంది భయపడ్డరు, కానీ దీంతో ఎలాంటి భయము అవసరం లేదు. హాని చేయదు. ఇది ఏంటంటే మన ఇంట్లో పాములు తర్వాత ఎలుకలు అవి ఒకటి ఉంటే తింటది, తిని వెళ్ళిపోద్ది, ఒక దగ్గర నుంచి ఒకటి పోతూ ఉంటుంది. ఏంటంటే పబ్లిక్ జనరల్గా ఏంటంటే దీన్ని చూస్తే భయపడరు, కానీ ఎలాంటి హాని చేయదు. మనకు ఉపయోగపడే జంతువు అన్నట్టు. దీంతో చాలా లాభాలు ఉన్నాయి. జోన్లో ఉంది అది, అంతరించిపోయే జాతులు ఇది. మొత్తానికి అన్ అందరు కష్టపడి యూత్ పిల్లలు అందరు కలిసి మాకు సహకరించినందుకు అన్న అది స్వేచ్ఛగా అడవిలో విడిచిపెట్టినాము. మళ్ళీ ఒకసారి అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను.